నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ మిలీనియం సబ్స్టేషన్ సమీపంలో ఘనంగా Mikeys men's and women's show showroom ను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రారంభం సందర్భంగా అనేక ఆఫర్లను అందిస్తున్నామని నెల్లూరు ప్రజలు ఒకసారి తమ షోరూమ్ ను సందర్శించి ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. అక్క తమ్ముళ్లు ఈ షోరూమ్ లో ప్రారంభించడం విశేషం.
సురేష్, నేను మా ఇక్కడ మినీ బైపాస్ రోడ్లో ఒక క్లోతింగ్ స్టోర్ స్టార్ట్ చేసాం. దాని పేరు మైకీస్. ఇక్కడ నేను మా అక్క కలిసి ఇక్కడ కొ- కొత్త క్లోతింగ్ స్టోర్ స్టార్ట్ చేసాం. ఇక్కడ మెయిన్గా మేము స్టూడెంట్స్ టార్గెట్ చేసాం, లైక్ యూత్ని. ప్రతి ఒక్కరికి కావాల్సిన కలెక్షన్ ఇక్కడ ఉంది. అండ్ ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆఫర్స్ అన్నీ తక్కువ ప్రైజెస్లోనే మేము చేసి ఇస్తాము. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you.
అందరికి విజయదశమి శుభాకాంక్షలు. మేము మైకీస్ అని చెప్పేసి ఒక స్టోర్ స్టార్ట్ చేసాం, మా తమ్ముడు నేను కలిసి. క్లోతింగ్ స్టోర్, ఫుల్లీ రెడీమేడ్స్, అన్ని బ్రాండ్స్ అవైలబుల్ లో ఉంటాయి. ఆన్లైన్ ప్రైజెస్ కంటే మేము ఇంకా బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికే చూస్తున్నాము. యూత్ ని టార్గెట్ చేసి ఈ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది. బెస్ట్ ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్ కి ఆఫర్స్ అనేది ప్లాన్ చేస్తున్నాము. ఈచ్ ఫైవ్ థౌసండ్ పర్చేజ్ మీద స్పిన్ ఏ వీల్ అనేది ఒక ఆఫర్ ఇస్తున్నాం. దాంట్లో స్పిన్ చేసినప్పుడు మీకు ఏదైతే వస్తుందో ఆ ఆఫర్ ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. దివాళీకి ఇంకా బెటర్ ఆఫర్స్ అనేవి ప్లాన్ చేస్తున్నాం. వచ్చి అందరూ తప్పకుండా విజిట్ చేసి చూడండి. అందరికీ నచ్చే కలెక్షన్ ఉన్నాయి. ఫుట్వేర్ దగ్గర నుంచి లైఫ్ స్టైల్ యాక్సెసరీస్ ఎవ్రీథింగ్ పెడుతున్నాము. ముఖ్యంగా అమ్మాయిలకి, అబ్బాయిలకి అందరికి నచ్చుతుంది. టీనేజ్ గ్రూప్స్ వాళ్ళందరికీ అన్ని బ్రాండ్స్ అవైలబుల్ లో ఉన్నాయి. పేరు పేరున చెప్పక్కర్లేదు, టాప్ బ్రాండ్స్ అన్ని పెట్టాము. ప్రతి ఒక్కరు విజిట్ చేసి కలెక్షన్ ఎలా ఉందో చూడాలనేసి కోరుకుంటున్నాం.